Welcome to S V N news. నా పేరు వనజ.
బీసీ మహిళనైనా తనకు వైసీపీ తీవ్ర అన్యాయం చేసింది అని అక్కరమాని విజయ నిర్మల ఆరోపించారు. టీడీపీలో చేరిన అనంతరం తన మద్దతుదారులతో ఆమె విశాఖకు వచ్చి మీడియాతో మాట్లాడారు. తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు అవకాశం ఇస్తానని ప్రకటించిన నెల రోజుల్లోనే తనను మార్చి ఓసీ సామాజిక వర్గానికి ఈ సీట్ కేటాయించడం జరిగిందన్నారు. తనను, తన మద్దతుదారులను పార్టీలో కొందరు వేధించారని మనస్తాపంతో పార్టీ వీడుతున్నట్లు తెలిపారు.
పన్నెండు సంవత్సరాలుగా మరి వైసీపీలో ఉండి ఎన్నో కష్టనష్టాలు ఓర్చి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే నేనేదో కుమ్ముతడి పని చేయడం అనేది నాకు అలవాట్లేదు. ఏది ఒక్క పని చేసినా సిన్సియర్ గా కష్టపడమే నాకు తెలుసు. మరి రెండు వేల పద్నాలుగులో కూడా ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పి ఆ రోజు మోసం చేశారు. మరి అక్కడ మనం నర్సీపట్నం నుంచి మరి పెందుర్తి వరకు కూడా కటౌట్లు పెట్టడమే కానీ జనాలను కూడా తీసుకెళ్ళిన దగ్గర నుంచి ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ కూడా వెయ్యి ప్రయాసలకి ఓర్చుకుని ఆ షర్మిల గారితో పాదయాత్ర చేసుకుంటూ ఎంతో కష్టపడడం జరిగింది. ఈస్ట్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మహిళగా మీకు తప్పకుండా మేము సపోర్ట్ చేస్తాము, మీ అందరూ మాకు మీ మా బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయని చెప్పి అత్యధిక మెజార్టీ నుంచి గెలిపిస్తామన్న తరుణంలో లాస్ట్ లో మళ్ళీ ఒక ఐదు నెలల ముందు నాకు టికెట్ తీసేసి మరి అప్పటికప్పుడు సూట్ కేసులు పట్టుకొచ్చి మరి ఇస్తున్నారని చెప్పి మరి చేసిన పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. అంటే రాజకీయం అంటే కష్టపడక్కర్లేదన్నమాట. ఎలక్షన్స్ నెల రోజులు ఉన్నాయనగా సూట్ కేసు పట్టుకొచ్చి వాళ్ళకి లంచాలు ఇచ్చేసుకుని టికెట్ తెచ్చుకుంటే ఇంత కష్టపడవలసిన అవసరం లేదు కదా. ఈ పన్నెండు సంవత్సరాలు నేను ఇంత కష్టపడవలసిన అవసరం లేదు. చక్కగా వ్యాపారాలు చేసుకుని ఐదు సంవత్సరాలు నేను కూడా ఇప్పటికి మూడు సార్లు ఎమ్మెల్యేని అయిపోద్దు. రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఈసారి మూడోసారి కూడా ఎమ్మెల్యేగా నిలబడి ఉండేదాన్ని. డబ్బు ఒకటే ప్రాధాన్యత కాదు, ప్రజల్లో ఉండాలి మనుషులు అని చెప్పేసి ప్రజల్లో ఉంటూ మరి వాళ్ళ కోసం మేము పనిచేస్తే ఈ రోజు నన్ను అకారణంగా ఇలా తీసేయడం అనేది సర్వే రిపోర్ట్ నెల రోజుల కిందట వెళ్ళిన ఇప్పుడు కూడా రెండు వేల మరి ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు కూడా నెల రోజుల ముందు నన్ను తీసేసే నెల రోజుల ముందు కూడా మమ్మల్ని అందరినీ పిలిపించారు. ఎంయు సత్యనారాయణ గారిని, మేయర్ గారు వెంకట కుమారి గారిని, మమ్మల్ని వంశీకృష్ణ గారిని కూడా పిలిపించారు. లాస్ట్ టైం లాగా ఈ ఈసారి జరిగితే బాగోదు వంశీ, మీరు అందరూ కష్టపడాలి, గెలిపించాలి, విజయ నిర్మల గారిని గెలిపించండి అని చెప్పారు. వంశీ గారు చెప్పారు, వంశీ నీకు ఎమ్మెల్సీ ఇచ్చాను, నువ్వు ఆవిడకి సపోర్ట్ చేయాలి, గెలిపించాలి. ఇక్కడ ఎంపీ గారిని పిలిపించి ఎంపీ గారిని మా ఎదురుకుండా కూర్చోపెట్టారు.